Hi, welcome to Keshvi Sai channel. ఇక్కడ మీరు చూస్తున్నది నాగాలమ్మ తల్లి ఉత్సవ విగ్రహం అండి. పూర్వం మట్టి విగ్రహం ఉండేదండి. తర్వాత కొంతకాలానికి చెక్క విగ్రహాన్ని తయారు చేశారు. ఇక్కడ ఉన్న అమ్మవారు చెక్క విగ్రహం. ఇప్పుడు పంచలోహాలతో అమ్మవారిని ప్రతిష్ఠించాలని పంచ లోకాల నాగాలమ్మని తయారు చేశారండి. చూడండి, ఆ అమ్మవారికి ఉత్సవం చేస్తున్నారు. ఆ ఉత్సవానికి కావలసిన పూలు, పూలమాలలు అన్నీ రెడీ చేసుకుంటున్నారు. చూడండి, ఇక్కడ పెద్ద పెద్ద గజమాలలు, చామంతి పూలు, బంతి పూలు, అమ్మవారిని రెడీ చేయడానికి కావలసిన పూలన్నీ రెడీ అయ్యాయండి. అమ్మవారి ఉత్సవ విగ్రహానికి పూలమాలతో, గజమాలతో రెడీ చేశారు. ఇక్కడ అమ్మవారి ఉత్సవం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, అమ్మవారిని రథం పైన పూలమాలతో, గజమాలతో ఎంత బాగా అలంకరించారో కదా. ఇక్కడ రామాలయం గుడి ముందర నుంచి అమ్మవారి ఊరేగింపు అయితే సిద్ధమైపోయింది. ఇక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టారు. నైవేద్యం అందరికీ పంచారు. తరువాత అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి ఊరేగింపుకి సిద్ధం చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ అమ్మవారి ముందు పిల్లల డ్యాన్స్లు, వాళ్ళ సరదాలు మీరు చూసేయండి. పిల్లలు ఎంత బాగా డ్యాన్స్ వేస్తున్నారు. ఇక్కడ ప్రతి ఇంటి దగ్గర ఆగుతారు. ఆగిన తర్వాత అమ్మవారికి నైవేద్యం ఇచ్చి హారతి ఇస్తారండి.
అమ్మవారి ఊరేగింపు వెళ్తూ ఉంటే మధ్య మధ్యలో వీళ్ళు ఇక్కడ ఫ్లూట్ మ్యూజిక్ అండ్ డ్యాన్స్ వేస్తూ వెళ్తూ ఉంటారండి. చూడ్డానికి, వినడానికి చాలా బాగుందండి. ఆ మ్యూజిక్కి వాళ్ళు డ్యాన్స్ వేస్తుంటే, అమ్మవారి ఊరేగింపు జరుగుతుంటే చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ మా వీధిలోకి అమ్మవారు అయితే వచ్చారండి. మా వీధిలో అమ్మవారి ఊరేగింపు అయిపోయింది. అమ్మవారు అలా స్లోగా ఇంకొక వీధిలోకి వెళ్తున్నారు. అక్కడి నుంచి మొత్తం ఊరు మొత్తం అమ్మవారి ఊరేగింపు జరిగి మళ్ళీ ఇక్కడికే వస్తారండి. చూడండి, మా వీధిలో నుంచి అమ్మవారు అలా వేరే వీధిలోకి వెళ్తున్నారు. మేము మా ఇంటి పైనుంచి చూస్తూ ఉన్నాము. అమ్మవారిని ఇక్కడి నుంచి మేము చూస్తున్నాము, మా మిద్దె పై నుంచి చూస్తున్నామండి. అమ్మవారి ఊరేగింపు అయిపోయింది. ఇక్కడ అమ్మవారి రథం, అమ్మవారిని పెట్టేదానికి ఒక షెల్టర్ అనేది ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒక రూమ్ కట్టించారండి. అమ్మవారిని ఇక్కడే పెడతారు. ప్రతి శుక్రవారం, మంగళవారం, ఆదివారం అమ్మవారిని ఇక్కడి నుంచి బయటకు తీసి మొత్తం ఊరేగించి మళ్ళీ ఇక్కడే తీసుకొచ్చి పెడతారండి. ఇలా ప్రతి వారం జరుగుతుంది. ఈ వీడియో మీరందరూ చూసినందుకు మీ అందరికీ thanks అండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Keshvi Sai channel. Bye friends.